అల్లికలు అల్లిన తర్వాత ఇలా కొన్ని కొన్ని కలర్స్ అయితే మిగిలిపోతుంటాయి కదా, దీంతో ఇప్పుడు అల్లికలు రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కొత్తగా ఉన్న పెన్సిల్ కి ఉలెన్ ని ఇలా చుట్టేసుకోవాలి. ఈ డీటెయిల్ గా వీడియో కూడా ఉందండి, కావాలంటే కింద ఇస్తాను, చెక్ చేయండి. ఇలా పూర్తిగా గుచ్చేసుకొని ఈ పెన్సిల్ ఫ్లవర్స్ అయితే తయారు చేసుకున్నాను. ఇలాగే కొన్ని డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ అయితే తయారు చేసుకున్నాను. తర్వాత ఇలా ఒక చిన్న బైండింగ్ వైర్ తీసుకొని దీనికి గ్రీన్ కలర్ చుట్టేసుకున్నాను. ఇలా బీడ్స్ తీసుకొని ఈ బీడ్ ని ఇందులో గుచ్చేసుకుంటే మనకి ఫ్లవర్ కి కాడలాగా తయారైంది కదా. ఇలాగే అన్నింటినీ తయారు చేసుకొని తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నింటినీ ఇలా ఒక పెద్ద కాడలాగా మనం ఒక బైండింగ్ వైర్ తీసుకొని దీనికి ఇలా అటాచ్ చేసుకుంటూ ఈ దారాన్ని చుట్టుకోవడమేనండి. ఇలా చేసుకున్న కలర్ఫుల్ ఫ్లవర్స్ అన్నింటినీ ఇలా జాయింట్ చేసేసుకుంటే మినీ కలర్ఫుల్ ఫ్లవర్ ప్లాంట్ తయారవుతుంది. దీన్ని ఫ్లవర్ వాజ్లో అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా సిరప్ బాటిల్ ని కట్ చేసుకొని పాట్ లాగా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఇందులో ఈ ఫ్లవర్ ప్లాంట్ పెట్టేసుకోవడమే అంతే. చూసారు కదా, అల్లికలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.